హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మన బోటు ఫిషింగ్కి వెళ్ళిందండి. చూడండి ఎంత ఎంత ఎర్లీ మార్నింగ్ ఫిషింగ్కి వెళ్ళిందో. మన వాళ్ళు ఆల్రెడీ ఎర్రలు ఎర్రలు వేసామండి. ఎర్రలు వేస్తే మనకు ఎర్రలు తగిలి కొన్ని వాళ్ళు ఎత్తున్నారు మన వాళ్ళు. చూడండి, మా తమ్ముడు, మామయ్య కానీ, మా బాబాయ్ కానీ, అన్నయ్య తమ్ముడు అందరూ ఎర్రలు ఎత్తున్నారు. మనకి సవాలు అయితే పడ్డాయండి. సవాళ్ళు మన వాళ్ళు డోర్లు వేసారు. డోర్లు ఎందుకు వేసారు అంటారా? డోర్లు వేస్తే అవి కొంచెం ప్రాణాలతో ఉంటాయి కాబట్టి మన వాళ్ళు అక్కడ తాడు కూడా మన వాళ్ళు ప్రాణాలతో ఎర్రేస్తుంటారు. మనకు అప్పుడు అన్నీ కొంచెం పెద్ద చేపలు పడుతుంటాయి. చూడండి ఎంత ఎర్లీ మార్నింగ్, చాలా చలి, అందరూ స్వెటర్లు వేస్తున్నారు. ఇంత చలిలో మన వాళ్ళు ఫిషింగ్ చేస్తున్నారు. మన వాళ్ళు ఫిషింగ్ చేస్తుంటే ఇంత చలిలో మన వాళ్ళని చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. చూడండి ఎంత ఎర్లీ మార్నింగ్ వేస్తున్నారు. ఇంత ఎర్లీ మార్నింగ్ మన వాళ్ళు ఫిషింగ్కి వెళ్ళడం అనేది చాలా గొప్ప అండి. ఇంత చలిలో ఎవరో కష్టపడరు, కానీ మన వాళ్ళు కష్టపడుతున్నారు. దాని తర్వాత ఇప్పుడు మనం తాడు వేస్తున్నామండి. చూడండి మా తమ్ముడు ఎర్రలు ఎల్లకుండా వేస్తున్నాడు. మా మామ అయితే మిషన్ పెట్టుకున్నాడు. ఒక్కొక్క గాలంకి ఒక్కొక్క చేప తగిలిస్తామండి. ఇవి తగిలిన తర్వాత ఇవి మనం ఇలాగ సముద్రంలో వేస్తాము. అవి కూడా ప్రాణాలతో ఉంటాయి. ఏవైతే ప్రాణాలతో ఉన్నాయో వాటిలో మేము వేస్తుంటాము. అంతగా చాలకపోతే చనిపోయినవి మనం వేస్తుంటాము. సముద్రం చూడండి ఎంత నీట్గా ఉందో. దాని తర్వాత మనకైతే తోడే తీసామండి. మనకైతే చేప అయితే పడిందండి. ఆ చేప మా పెద్దనాన్న చూడండి ఎట్లా లాగుతున్నారు. మా తమ్ముడు చూడండి ఎంత హుషారుగా పనిచేస్తుండో. మా కజిన్ బ్రదరు ఆ కుర్ర నుంచి చాలా హుషారుగా పనిచేస్తుంటాడు. చేప అయితే మనం లాగుతున్నారు. నేనైతే కరకం రెడీగా ఉన్నాను చేప వేద్దామని, గాల చేప గాలం వేద్దామని. ఈ చేప కోనమండి. ఇది చాలా కాస్ట్ ఉంటుంది. దీని కేజీ ఇంచుమించు ప్రజెంట్ అయితే ఒక ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు అలా ఉంది కేజీ. చేప అయితే కరగాలం వేసామండి. చేప అయితే మనం బోట్లో పట్టేసుకున్నాము. చూడండి కోనం చేప ఎంత పెద్దగా ఉందో, ఎంత పొడిగా ఉందో చేప ఇది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే దీనికి చాలా కాస్ట్ ఉంటుంది చేప ఇది. ఈ గాలం తీసిన తర్వాత మళ్ళీ ఆ గాలానికి వేరే చేప అయితే కొట్టి మనం సముద్రంలో వేస్తామండి. ఆ చేప అయితే నేనైతే తీసాను, చేతితో పట్టుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఎందుకంటారా కాగితం బట్టలు వేసుకున్నామంటే ఈరోజు చలి ఎక్కువగా ఉంది కదా, పైగా వాటర్ అది ఎక్కువ పడుతుంటుంది, గాలి చాలా ఎక్కువగా ఉంది సముద్రంలోని. మనం తడవకుండా అలా కాగితం బట్టలు వేసుకున్నాము. చేప చూడండి అంత చేప చూడండి ఇంకా ఎంత బెత్తగా ఉంది. ఇవన్నీ మనకు పడ్డ చేపలు అండి ఇవన్నీ ఈరోజు.